బద్లాపూర్లో నర్సరీ చదివే చిన్నారులపై జరిగిన లైంగిక దాడికి నిరసనగా మహారాష్ట్ర వ్యాప్తంగా మౌన దీక్షలు కొనసాగుతున్నాయి. మహావికాస్ అఘాడీ కూటమిలోని ప్రతిపక్ష నేతలు నోటికి నల్లరంగు మాస్కులు ధరించి మౌన దీక్షలు చేస్తున్నారు. చిన్నారులపై లైంగిక దాడికి నిరసనగా మహావికాస్ అఘాడీ ఇవాళ మహారాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది. అయితే ఆ నిర్ణయంపై బాంబే హైకోర్టు నిషేధం విధించింది. రాజకీయ పార్టీలు, వ్యక్తులెవరూ బంద్ చేపట్టకూడదని ఆదేశించింది. ఈ క్రమంలో మౌన దీక్షలు చేపట్టాలని నేతలు నిర్ణయించారు. ఎన్సీపీ అధినేత శరద్ పవార్ కుమార్తె సుప్రియా సులేతో కలిసి వర్షంలో తడుస్తూనే పూణేలో దీక్షలో పాల్గొన్నారు. మహిళలపై నేరాలకు పాల్పడితే చేతుల్ని నరికే శివాజీ పాలించిన మహారాష్ట్రలో ఈ ఘటన జరగటం దారుణమన్న పవార్ దేశంలో మహారాష్ట్ర ప్రతిష్ట దెబ్బతిందని వ్యాఖ్యానించారు. ముంబైలో మాజీ సీఎం ఉద్దవ్ ఠాక్రే పార్టీ శ్రేణులతో కలిసి మౌన దీక్ష చేపట్టారు. ఏక్నాథ్ షిండే ప్రభుత్వం దోషులపై చర్యలు తీసుకోకుండా నిందితుల పక్షాన నిలుస్తోందని ధ్వజమెత్తారు. కోర్టు బంద్ను నిలిపివేసినా తమ గళం వినిపిస్తూనే ఉంటుందని వివరించారు.